Hi guys, welcome back to AGS team 07.
Hello guys, welcome back to AGS team 07.
ఈరోజు వచ్చేసి అయితే ఏంటంటే మనం ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడుతున్నాం గాయస్.
ఆడబోతున్నాం.
ట్రూత్ అంటే మనం ఏది చెప్తే అది నిజం చెప్పాలి గాయస్. మేము ఏం అడిగితే అది నిజం చెప్పాలి. డేర్ అంటే మేము ఇచ్చే డేర్ ఏదైనా ఇస్తే డేర్, ఆ డేర్ చేయాలి గాయస్. ఓకే, మనం ఇప్పుడైతే కూర్చుందాం.
అబద్ధం చెప్తే పిండి ఉన్నది గాయస్.
ఇప్పుడైతే మనం కూర్చుందాం.
పిండి పిండి పూసుడే గాయస్. అబద్ధం చెప్తే పిండి.
అబద్ధాలు చెప్తే అయితే పిండి గాయస్. ఓకే, రౌండ్ కూర్చుందాం.
నాకు ముందే భయం అవుతా.
అది రైట్, తిప్పుదాం.
ఇప్పుడైతే తిప్పుదాం. పిండి ఇక్కడ పెట్టండి.
తాకుతుంది.
అరే 5 నిమిషాలు ఉండి, నేను ఇటు పోయి వస్తా.
పెట్టు. ఓకే, మన కుమార్ అయితే ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం.
తిప్పబోతున్నాం. మన కుమార్
Truth or dare?
dare dare
Dare dare డేరా. సైకిల్తో ఇట్లా రౌండ్గా 50 రౌండ్ కొట్టాల.
50. Okay right.
రౌండ్గా పారా. ఇప్పుడైతే చూడండి,
ఎట్లా
రౌండ్గా తిప్పకపోతే పిండి గాయస్. పిండి పట్టుకొని రండి.
పిండి అక్కడనే వదిలేసిన.
అక్కడ ఉంటాయి గాయస్. రండి.
ఇప్పుడైతే చూడండి.
ఇంకా మునుగులు ఉంటాయి గాయస్, తట్టుకోవడం.
సైకిల్ పంచర్ అయితే నాకు తెలియదు.
ఓకే,
ఎటు తింపాలి చెప్పు.
ఇప్పుడైతే ఇట్లా ఇట్లా రౌండ్గా సర్కిల్ లెక్క దింపాల.
ఎక్కడ?
కింద కాలు పెడితే అవుట్. మేము పిండి చూసుడే.
అటు బయటికి పోదాం. ఇప్పుడైతే చూడండి గాయస్, మనం అక్కడ రోడ్డు కాడ పోయి అరే
పోతున్నాం గాయస్, రండి.
నేనైతే 50 కొట్టలేనురా.
సరే 50 కొట్టవు, మినిమం 20 25, లాస్ట్ 20.
20 అయినా కొట్టు. 20. సరే, 20 కొట్టకపోతే పిండి పూసుడే మన కుమార్ గాని రోడ్.
అటు రోడ్డుగా చూపిరా, రోడ్డుగా చూపి. ఇప్పుడైతే చూడండి గాయస్, అటు అయితే మనం గేమ్ స్టార్ట్ చేద్దాం గాయస్. ఇప్పుడు ఇప్పుడైతే చూడండి కుమార్ పెంటెల్ అనేది ఉంటుంది గాయస్. ఇప్పుడైతే చూడండి,
కింద కాలు పెట్టినా కూడా పిండి పూసుడే గాయస్. 20 20 కొట్టాలి. అది ఉన్నది.
ఇప్పుడైతే చూడండి మన కుమార్ అయితే 20 కొట్టాలా.
అటు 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 సైకిల్ జూమ్ జూమ్ కరో.
కుమార్ అయితే చూడండి ఇప్పుడు ఎట్లా ఉంటుందో.
దగ్గర దగ్గర రికార్డర్ లేదు, రికార్డర్ లేదు కాబట్టి నువ్వు దగ్గర నుంచి రికార్డర్ ఆన్లో లేదు.
పిండి కావాలో కొడతాడో చూడని గాయస్.
ఇప్పుడు చూడండి గాయస్, ఇగో ఇగో ఇప్పుడు అయితే ఆడు ఎక్కడి నుంచి తిప్పుతావు చెప్పు.
నీ ఇష్టం, ఇష్టమైన కాడ నీ ఇష్టమైన జాగా
చెప్పండి బాగా ఉండాలి తిప్పడానికి.
అక్కడ అయితే బాగున్నది.
నుంచి తిప్పుతూ అట్లా మేము చెప్పాము అట్లా.
అక్కడ అయితే బాగున్నది.
హ్యాండ్ ఇప్పుడు కొడతా చూడ.
ఇగో ఈడ. అరే ఋషి పిండి తేపో. పో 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 ఫాస్ట్ పో పో.
పిండి పిండి తీయడానికి పోతాను గాయస్, పిండి తీయడానికి పోతాడు.
వీడితో కొట్టాలి మరి.
గాయస్ ఇక్కడైతే బాగా తాగలేదు, మనం స్కూల్ దగ్గరకు పోయి వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే బాయ్ గాయస్, ఇప్పుడైతే మనం స్కూల్ దగ్గరికి పోతున్నాం. స్కూల్ దగ్గర పోయినప్పుడు మనం అక్కడ చేద్దాం గాయస్. కుమార్ అయితే నాతోనే ఉన్నాడు గాయస్. ఇటు చూడు, అరే హాయ్ చెప్పురా.
హాయ్.
ఇప్పుడైతే చూడండి అక్కడ స్కూల్ దగ్గర పోయినప్పుడు ఇప్పుడైతే కుమార్ అయితే 20 రౌండ్లు కొట్టాలి గాయస్. ఇప్పుడైతే చూడండి ఎంత ఎంత ఎట్లా ఉంటుందో. కుమార్కి అయితే పిండి రుద్దుడు అయితే కన్ఫర్మ్ గాయస్. 20 రౌండ్లు కొడతాడో లేదో మనకైతే తెలియదు అంట. ఇప్పుడైతే మనం చూడాలా కొడతాడో లేదో ఏం చేస్తాడో ఇక కుమార్కి తెలియాల గాయస్. ఇప్పుడైతే మనం స్కూల్ దగ్గరికి పోతున్నాం. స్కూల్ దగ్గరికి పోయినప్పుడు వీడియో పెడతా గాయస్. ఇప్పుడైతే చూడండి. Okay bye.
Hi guys, ఇప్పుడు నా సైకిల్ దగ్గర వచ్చిన గాయస్, సైకిల్ కింద పడి ఉన్నది. ఇప్పుడు స్కూల్ దగ్గర పోయి కలుద్దాం ఫ్రెండ్స్, అక్కడ వీడియో తీద్దాం. చూడండి కింద పడి ఉన్నది, పోదాం గాయస్. చైన్ పడింది గాయస్, చూడండి గాయస్ చైన్ పడింది, దొబ్బుకుంటా పోవాలి గాయస్. ఇక ఇప్పుడు పెడదాం గాయస్, ఇప్పుడు చైన్ పెడదాం గాయస్. చైన్ పడింది, దొబ్బుకుంటా వచ్చినాం ఇక్కడ నుంచి చైన్ పెడదాం. పెట్టి అయిపోయింది గాయస్. ఇప్పుడు పోదాం స్కూల్ దగ్గర పోదాం.
మనోడు అయితే అక్కడ ఉన్నాను గాయస్, కెమెరా మ్యాన్. ఇప్పుడు పోదాం, కూర్చొని కూర్చోరా కెమెరా మ్యాన్, కూర్చో. ఇప్పుడు కూర్చున్నాం గాయస్, పోదాం ఇక స్కూల్ దగ్గర. ఆడు కనిపించాడు గాయస్ కెమెరా మ్యాన్. స్కూల్ దగ్గర పోయి పోదాం గాయస్. ఇప్పుడు మా స్కూల్ సార్ కూడా ఉన్నారు గాయస్, స్కూల్ సార్ సార్. ఇప్పుడు పోదాం గాయస్.
రౌండ్ ఇప్పుడైతే మనం రౌండ్ చేసినాం. ఈ రౌండ్ మీదనే కుమార్ రౌండ్లు కొడతాడు గాయస్. ఎన్ని రౌండ్లు కొడతాడో మనం అయితే చూద్దాం.
20 20 ఇచ్చినాం గాయస్.
20 20 లేదా 25 అంతే ఇచ్చినాం గాయస్. అందుకైతే చూడరా పట్ట. మనం అయితే రౌండ్గా సర్కిల్ అయితే గీద్దాం.
దాటద్దా?
చాలా చిన్నగా గీస్తాను.
దాటద్దు గాయస్. దీంట్లో కొట్టాలి. ముందే ఆడి చెయ్యి ఇరిగి ఉన్నది గాయస్, ఇరిగి ఉన్నది. మొన్న పట్టి కట్టించుకుని
అరే గీత చూపిరా,
ఇది దాటద్దు గాయస్, దాని లోపలనే గాయస్.
దాని లోపలనే, లోపల. ఇప్పుడైతే వెనక పోరా, వెనక పోరా. ఆడైతే మన కుమార్ అయితే స్టార్ట్ చేస్తాను.
చూద్దాం గాయస్.
ఇప్పుడైతే చూడండి, స్టార్ట్ చేయరా.
అరే సర్కిల్ బయట ఉంటుంది మా
సర్కిల్ బయట పోతే చూడు.
లెక్క పెట్టుంది.
దగ్గర వస్తే ఒకటి
ఇగో ఇక్కడ వస్తే ఒకటి,
ఒకటి ఒకటి గాయస్. అరే
రెండు,
రెండు మూడు గాయస్, మూడు కంప్లీట్. నాలుగు, ఐదు,
6,
ఆరు,
ఇప్పుడైతే మన కుమార్ కొట్టేలాగా ఉన్నాడు.
ఎనిమిది కంప్లీట్.
8,
ఎనిమిది కంప్లీట్. ఎనిమిది,
9,
తొమ్మిది,
10,
10,
11,
11, 12,
12,
13,
14,
14,
15,
15,
16,
16,
17,
17,
18,
19,
20,
20. అయిందా గాయస్?
మళ్ళీ 25.
డేర్ కంప్లీట్ చేయాలనుకున్నాం గాయస్, చేసిండు. పిండి మిగిలింది గాయస్ మనకు.
గట్టిగా తిప్పవరా, చేయకున్నదా లేదా? మన రుచి బాయ్.
Truth or dare?
Truth అడిగిరా.
ట్రూతా? నీకు లవర్స్ ఉన్నారా లేరా?
లేరు.
ఉన్నారు. ఇంక నాకు తెలుసు.
ఉన్నారు guys, ఉన్నారు guys, ఉన్నారు guys, ఉన్నారు guys. అట్లా అట్లా ఉండాలి, అట్లా ఉండాలి.
లేరు.
అట్లా ఉండాలి guys.
ఇప్పుడైతే చూడండి ముఖం ముఖానికి ముఖానికి
ఇద్దరు. ఎవరు కాదు, అరే ఎవరు కాదు.
జైతి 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 పట్టుపోయింది.
ఉన్నారు guys.
రైట్, ఇప్పుడైతే చూడండి గైస్. ఇప్పుడైతే అరే ప్లేస్ లా పో, నీ ప్లేస్ లా పో, నీ ప్లేస్ లా పో. ఇప్పుడు కూర్చో, ఇక్కడ కూర్చో. ఇప్పుడైతే
ఆడే ఆడే ఇప్పుడు తిప్పాలి గాయస్.
ఇప్పుడు మన ఋషి బాయ్ తిప్పుతాడు.
ఈడే తిప్పుతాను గాయస్.
ఒకసారి కెమెరా వైపు చూడు, చూడు.
కెమెరా కెమెరా వైపు
అరే తుడప కాదు, తుడప మొత్తం అట్లా ఉన్నది చూడు. ఇప్పుడు అది
తిప్పు తిప్పు గట్టిగా.
దూరం దూరం జరుగుతుంది. Truth or dare నీకే వచ్చింది.
అది నాకు రాదు. ట్రూత్.
ట్రూతా? ఇప్పుడు నేనేం అడుగుదాం రా? నీకు స్కూల్ లైఫ్ అంటే బాగా ఇష్టమా, కాలేజ్ లైఫ్ అంటే బాగా ఇష్టమా?
College life. Camera కానీ వచ్చింది. ఎవరు ఎవరికి రాలే.
ఇప్పుడు ఇప్పుడు ఈయనకి వచ్చింది.
వచ్చింది.
ఇంత వచ్చింది చూడు. Truth or dare?
Truth అదేరా.
ట్రూతా? ఇప్పుడు నేను ఏమడుగుతాను? ఇప్పటి వరకు నువ్వు ఎన్నిసార్లు కాలేజీకి పోయినావు?
ఓ 10.
10 సార్లు.
10 సార్లు అటు చూడండి గాయస్.
సంవత్సరానికి 10 సార్లు పోయిండు గాయస్.
Truth or dare?
truth అదేరా. వెనక సారు, వెనక సారు. ట్రూత్ అదేరా.
Truth. ట్రూతా? ఇప్పుడు
ఎంతమంది లవర్స్ ఉన్నారు నీకు?
ఎంతమంది?
ఎంతమంది ఉంటారు లవర్స్? ఒక్కటి కాదు, నిజం.
ఓకే ఓకే ఓకే, ఒకటి.
ఒకటి. ఒకటి. కుమార్.
ట్రూత్. అరే ఎవరైనా డేర్ అడగండి రా.
నాకు శిక్ష అయింది, నాకు శిక్ష అయింది.
ట్రూత్ అయితే నీకు ఏ ఫుడ్ అంటే బాగా ఇష్టం?
Chicken biryani.
Chicken biryani guys, chicken biryani.
Chicken biryani.
మన ఋషి భాయ్.
Truth or dare? Dare dare అనరా, డేర్ అనరా.
అన్న. అన్న. ట్రూత్.
ట్రూతా?
తాగవా?
తాగుతా.
తాగుతావా?
రైట్ గైస్, ఇప్పుడు
ఇది పెడతా guys, ఇది క్లిప్ డిలీట్ చేయాలి, పెడతా ఇది.
అటు చూపిరగా ఆడ వచ్చిండు.
మరి అయ్యో రితేష్ వస్తాను ఫ్రెండ్స్. ఆడు కూడా ఆడతాడు, ఇప్పుడే ఆడతాడు.
ఇప్పుడైతే చూడండి గాయస్,
మనోడు వచ్చిండు.
అరే ఇటుకెళ్ళి తీరా, ఇటుకెళ్ళి తీ.
దూరం దూరం.
ఇప్పుడైతే చూడండి,
అరే పైకి పోయి దీపోరా.
వద్దు అట్లా ఉండేది.
కుమార్.
ఇప్పుడు కాదు, నీకు లవర్ ఉన్నదా?
నది.
ఉంది.
ఉంది గాయ్స్, ఉంది లవర్ ఉంది, ఉంది గాయ్స్,
పట్టకండి పట్టకండి, ఆడి ఆడి కళ్ళు మూసుకో.
ఎంత మంది ఉన్నారు? ఉంటే ఎంత మంది ఉన్నారు?
ఇప్పుడైతే చూడండి గాయస్, మనోడి ముఖం చూపి.
అరే కెమెరా మ్యాన్ చెప్పులు సౌండ్ వస్తాయి, చెప్పులు తీసి, చెప్పులు తీ.
ఇప్పుడైతే మనోడి ముఖం చూడండి గాయస్.
అరే రారా ఇద్దా.
అరే కూర్చోండి.
ఇప్పుడైతే
నా కాల మూసిండు.
నీ లెక్కనే చెయ్యబే
గట్టి.
ఇప్పుడు నువ్వు కావు, తిప్పు, నేను తిప్పు.
తిప్పు తిప్పు.
నాకు వస్తుంది. బాయ్.
ట్రూత్.
ట్రూ ట్రూ.
నీకు లవర్ ఉన్నారా లేరా?
ఉన్నారు. చెప్పాలి మన రితేష్, రితేష్ ట్రూత్ అదేరా
లేదు.
లేరా?
డేరా. ఇప్పుడు
ఇప్పుడు పారా, ఆయనకి ఏం లేరు అని చెప్పండి రా.
అరే నిన్న మళ్ళా
పిండి పిండి కుమార్ పిండి.
ఇగో ఫ్రెండ్స్, పిండి పిండి, ఇగో పిండి.
ఒకసారి.
ఇప్పుడైతే చూడండి గాయస్.
అరే 10 తీస్తుంది మళ్ళా.
ఆ చెప్పులేదు రా, ఈవెన్ మన సౌండ్ వస్తాయి రా.
రైట్, ఓకే ఓకే ఓకే. ఇప్పుడు చూడండి, మనోడు అయితే డిప్స్ తీస్తాడు.
డిప్స్.
10 డిప్స్ ఇస్తుంది.
కింద కింద అట్లా ఇట్లా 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 ఇట్లా.
ఇట్లా
అట్లా చేస్తా.
మన రితేష్, రితేష్ ట్రూత్ అదేరా
లేదు.
లేరా?
డేరా. ఇప్పుడు కింద కింద అట్లా ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇప్పుడు
అట్లా చేస్తా.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
10 లేదు, అట్లా కాదు, ఒక్కటి ఇట్లా.
అరే ఆ గుద్ద మోపుతాయి, గుద్ద మోపుతాయి.
ఇప్పుడైతే చూడండి గాయస్, మనోడు అయితే 10 తీస్తాడు.
అలాగా అలాగా.
ఇప్పుడైతే మనోడు 10 తీస్తాడు కాదు చూడండి.
ఒకటి కింద ఆడాలి.
ఏ కింద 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 ఇగో ఇట్లా ఇట్లా చూడు.
ఇది మొత్తం సీదా ఉండాలి.
స్ట్రేట్.
మెల్లగా చేస్తా.
ఏ ఓన్లీ ముఖం చూస్తాను.
ఒకటి ఒకటి రెండు
2 1 2
మూడు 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 ఇప్పుడు మూడు
ఏ అట్లా ఆగుడు ఉన్నది. 3.
నాలుగు
ఏ అట్లా చేసుడు ఉన్నది, ఆగుడు ఉన్నది. నువ్వు చేయి, ఫాస్ట్ చేయి, ఫాస్ట్.
ఐదు.
4. ఈడు ఓడిపోయిండు కాదు.
యారే ఇట్లా ఉండాలిరా, ఇట్లా ఇట్లా. ఓకే గాయ్స్, ఓడిపోయిండు గాయ్స్.
నా మీద కూడా పడ్డది కాదు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడురా ఒకసారి, ఇటు చూడురా, ఇటు చూడురా, కెమెరా ఇటు చూడు.
అరే ముఖం మీద పడాలి, ముఖం మీద పడాలి వీడికి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడరా, ఆ ముఖం కడుక్కోరా, ముఖం కడుక్కో.